హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? బెండకాయని రోజు ఒకేలా కాకుండా కొంచెం వెరైటీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. రెసిపీ చాలా బాగుంటుంది, చాలా కొత్తగా కూడా ఉంటుంది. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా టేస్ట్గా తింటారనమాట. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. ముందుగా మనం ఈ బెండకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కూడా శనగపిండిని తీసుకొని అందులో కొంచెం ఉప్పు, రుచికి సరిపడా కారం, కొంచెం గరం మసాలా వేసుకొని ఇందులోనే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు ఉండలుగా లేకుండా మొత్తం స్మూత్గా ఉండేటట్టు ఇలా మొత్తం అంతటిని కూడా కలిపేసుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంతటి వరకు కలుపుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు చూసారు కదా, దీన్ని ఏం చేయాలంటే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అందులో మనం ఈ శనగపిండి మిశ్రమాన్ని ఏదైతే కలుపుకొని పెట్టుకున్నామో దాని అంతటిని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలకి బాగా పట్టే విధంగా ఈ శనగపిండి మొత్తాన్ని కూడా ఈ బెండకాయ ముక్కలకి పట్టే విధంగా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో that మనకి ఏంటంటే ఈ మసాలాలు, ఉప్పు, కారం ఇవన్నీ ఆల్రెడీ యాడ్ చేసాం కదా, అండ్ ఇంకా ఈ శనగపిండి ఫ్లేవర్ కూడా మనకి ఈ ముక్కలకి బాగా పట్టి టేస్ట్ అనేది కూడా చాలా బాగా కుదురుతుంది అనమాట. చూసారు కదా, ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా మొత్తం అంతటినీ కూడా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. కలుపుకునేటప్పుడు కొంచెం జిగురుగా వస్తుంది కానీ తర్వాత నార్మల్గా సెట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఈ బెండకాయ ముక్కల్లో శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా, సో ఈ ముక్కలన్నింటినీ కూడా ఈ ప్యాన్లో యాడ్ చేసేసుకొని వీటికి ఉన్న పచ్చివాసన అంతా పోయేంతటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక 50% వరకు మనం దీన్ని ఫ్రై చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో అప్పుడు ఏంటంటే మనకి కర్రీలో పచ్చి పచ్చిగా లేకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈ శనగపిండి కూడా ముక్కలకి బాగా పట్టి మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇలా ఒక 50% దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత సో ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఈ ముక్కలన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకొని అందులో కొంచెం జీలకర్ర, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇంకా అందులోనే కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకొని పచ్చిమిర్చి కొంచెం ఆ ఆయిల్కి ఘాటు తగిలేంతటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఆనియన్స్ని కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కొంచెం ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ కూడా త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. పసుపు ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంతటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్కున్న పచ్చివాసన అంతా పోయేంతటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక కప్తో టొమాటోస్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. టొమాటోస్ అన్నీ బాగా మగ్గేంతటి వరకు అడుగు పట్టకుండా సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి టొమాటో ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది, మాడిపోకుండా కూడా ఉంటుందన్నమాట. ఈ టొమాటోస్ అన్నీ మగ్గడానికి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి అలా వదిలేసినట్లయితే మనకి టొమాటోస్ అన్నీ కూడా బాగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు మనం ఇలా అంటుంటే కూడా అవి పేస్ట్ లాగా అయిపోతాయి అన్నమాట. లేదు అనుకుంటే మీకు డైరెక్ట్గా మిక్సీలో పేస్ట్ చేసుకొని వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కానీ ముక్కలుగా తగిలితేనే మనకి ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనం ముందుగా ఒక 50% ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ బెండకాయ ముక్కలు శనగపిండి కలిపిన మిశ్రమం ఏదైతే ఉందో ఈ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కూడా కలిసే విధంగా కూడా మనం బాగా కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేసి మాడిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయన్నమాట. ఎందుకంటే శనగపిండి వేసాం కదా, that water కూడా యాడ్ చేయలేదు కాబట్టి త్వరగా అడుగు అంటేస్తుంది అనమాట. సో సిమ్లో పెట్టుకొని నిదానంగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఏంటంటే మొత్తం అంతా ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మళ్ళీ ఇవన్నీ కలిసేటి విధంగా ఒక్కసారి మొత్తం కలిపేసుకుంటే ముక్కలకి ఈ మసాలాలు, ఉప్పు, కారం అంతా పట్టి మనకి టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు మళ్ళీ దాన్ని మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో పెట్టి ఇలా ఒక 5 నిమిషాలు పక్కన వదిలేస్తే మనకి ఏంటంటే ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. సో ఆయిల్ అంతా ఇలా పైకి తేలిపోతుంది అనమాట. సో ఇంక మనకి కర్రీ అంతా అయిపోతుంది, ఇంకొక 3 మినిట్స్లో 4 మినిట్స్లో అయిపోతుంది అన్నప్పుడు ఒక కొంచెం గరం మసాలా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో కొన్న ఏమైనా కర్రీస్ చేసేటప్పుడు లాస్ట్ 5 మినిట్స్లో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. గరం మసాలా వేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 4 to 5 minutes అలా వదిలేసినట్లయితే కర్రీ అంతా చూసారు కదా దగ్గరగా అయిపోయి ఇలా అయిపోతుంది అనమాట. ఇంకా మనకి ఈ బెండకాయ శనగపిండి కూర రెడీ అయిపోయినట్టే. బెండకాయతో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా ట్రై చేయండి. ఇది రైస్లో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుందన్నమాట. నిజంగా అసలు బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఎక్కువ అన్నం వేసుకొని తినేస్తారు, అంత బాగుంటుంది. ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నాకు కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంక నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్. Bye bye.